పంపిణీ చారిత్రాత్మకం. మీరు ఇక్కడ చూడొచ్చు, sanna biyyam అయితే ఈరోజు కూడా మంత్రి గారు అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. సో ఈ sanna biyyam పంపిణీ అనేది చారిత్రాత్మకం అని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో sanna biyyam పంపిణీకి చారిత్రాత్మక నిర్ణయమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా ఈయన జోగిపేట, ఆందోల్ జోగిపేట కేంద్రంలోని మార్కెట్ గంజ్లో ఏర్పాటు చేసిన sanna biyyam పంపిణీ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారన్నమాట. ఈయన లబ్ధిదారులకు sanna biyyam అయితే అందించడం జరిగింది. ఈ సందర్భంగా sanna biyyam పంపిణీ కార్యక్రమంలో మంత్రి గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అర్హులైన లబ్ధిదారులను గుర్తించి రేషన్ కార్డులను, ఇందిరమ్మ ఇండ్లను, ఇళ్ల స్థలాలను అందజేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 85 లక్షల మంది లబ్ధిదారులకు 1,81,00,698 మెట్రిక్ టన్నుల sanna biyyam అయితే ప్రతి కుటుంబానికి అవసరం అని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. ఒక్కొక్కరికి చూసుకున్నట్లయితే 6 కిలోలు చొప్పున sanna biyyam ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తుందన్నారు. సంగారెడ్డి జిల్లాలోని 848 చౌక దుకాణాల్లో ఈ బియ్యం అయితే ప్రజెంట్ అయితే పంపిణీ అయితే ఉందని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా మనకు చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఆహార భద్రతా కార్డులని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు కూడా 6 కిలోల చొప్పున, అంత్యోదయ కార్డు ఒక్కొక్కరికి 35 కిలోల చొప్పున, అన్నపూర్ణ కార్డుల వారికి 10 కిలోల చొప్పున ఉచితంగా sanna biyyam అయితే పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకి sanna బియ్యంకి సంబంధించి చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.